రాజ్య స్థాపనాచార్య త్రిలింగాధీశ్వర గోబ్రాహ్మణ ప్రతిపాలక శ్రీ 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 కృష్ణదేవరాయలు విచ్చేచున్నారు. హో!
సభికులారా, ఆసీనులవ్వండి. అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయం సభను రంజింపచేయండి. ఇక ఆంధ్ర భాషాంతని స్తుతిస్తూ సమస్యలను దత్తుపదులను పూరించి ఆచుకవుదా వినోదం సాగిద్దాం.
చిత్తం రా- చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజన సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై అంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి? మందార మకరందాలు జాలువారే తెలుగునిష్టపడిన వారుందరే తెలుగుదేల నందువా. తెలుగదేలయన్న తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లబుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కవులారా, మేము తర్వాత పద్యమును పూరిస్తాము. ముందు మీరంతా పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం రాజేంద్ర, మీతో చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే నాకు శిరోధార్యం.
పెద్దనామాత్య, నీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రనుజాగ్రజులుగా, అగ్రజానుజులై రనుజాగ్రజులుగా.
ఆహాహా, ఏమి సమస్య! అన్న తమ్ముడులు తమ్ముడన్నులయ్యారు. ప్రభు, నా పురనీదిగో. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మొనసి లక్ష్మణుడా శ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది అరసి చూడ, అగ్రజానుజులై రణజాగ్రజులగా, అగ్రజానుజులై రణజాగ్రజులగా. కానీ లోక వ్యవహారం రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను ఉంటుంది.
కరినెత్తుకుపోయి ఎలుక కలుగును దినియన్, కరినెత్తుకుపోయి ఎలుక కలుగును దినియన్. దీన్ని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవులకు సుపరిచితమై చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరులు చిలుకలెద్దులు సర్కరతో నొందరిచి ఆర్చ కడబె.
పెట్టెడుచో కరిమరిచే వర్తకుండా కరినెత్తుకుపోయి ఎలుక కలుగునదినియన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగును ఎత్తుకొని పోగలదా? ఎలుక రంధ్రంలో పట్టినా? హహహహ. ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవన్నీ చక్కెరతో చేసే బొమ్మలు. వ్యాపారి వీటిలను పగలంతా అమ్ముతాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగును మిగిల్చాడని, దీనిని ఎలుక రంధ్రంలోకి ఎత్తుకెళ్ళిందన్న మీ భావన వినుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకుల ముక్కు తెమ్మని కవి అందుకోండి. గాడిద ఏడ్చం గదన్న ఘన సంపన్న, గాడిద ఏడ్చం గదన్న ఘన సంపన్న. దీనిని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాట తప్పే వారింకొందరున్నారు. జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవకృపతో పూరించెదను. ఆడిన మాటను తప్పినా గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిదేచం గదన్నా ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల హీన స్వభావం, దూషణం, ఆడి తప్పడం గురించి తెలుసు తెలుపుతూనే మాట నిలబెట్టుకోవడం విలువను చాటి చెప్పారు తిమ్మన కవి. గాడిద హీన స్వభావం, అదూషణం, ఆడి తప్పిన తనం కలిగి ఉన్న మానవుడు గాడిద కొడుకుని తిట్టినప్పుడు విని అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిద ఏడ్చింది అన్నారు. దీనిని దృష్టాంత రూపంలో చూపుతూ పూరిన మీ స పూరి దీనిని దృష్టాంత రూపంలో చూపిన మీ పూరణ బలా తిమ్మన కవి.
దూర్జటి తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు అనే సమస్యను మీరు పూరణ చేయండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా చక్కని పూరణ కావిస్తాను. నిన్ను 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 నొంగని లయతాళ గాన కళా పరిపూర్ణ మానసమున పలుకుని రాగముల మోదమన్నరచు పాల్కుని నిట్టును నననాన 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 నననాన.
బల శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన దూర్జటి భువన విజయ కవులను చూచిన జానపదులు మన కవుల కావ్య సాహిత్యాన్ని, మన సభ గొప్పతనాన్ని గురించి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కూడి రాగాలను అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టింది. పనిలో పాటతో పాటు పద్యాలను కూడా పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం, సత్యం చెప్పారు.
ధన్యవాదాలు మహారాజా.
రామకృష్ణ, తదుపరి మీరే వంతు. మీ పదవంపనాన్ని మేము ఎరుగుదుము. మేక మరియు తోక అనే రెండు దత్త పదాలతో ఒక సీసు పద్యం చెప్పండి.
మా మేక దగ్గర నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. ఏమేమిటి, మేకల కాపరి అడవికి మేతకే మేకలు తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేక వెనుక భాగాన తోక ఉంది, ఆ తోక వెనుక భాగాన మరొక మేక ఉంది. ఇలా మేకల మందంతా పోతున్న తీరును మేక తోక మేక తోక అన్న దత్త పదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
మీ అభినందన స్పందనకు వందనం.
రామభద్ర, గోలుకొండ, మూలమండ, పూలదండ, కొత్తకొండ అనే పదాలను ఆధారం చేసుకుని భారతార్థంలో ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభక్తుడైన నాకు భారతార్థం పూర్ణించారు, పూరణ చేసేదను. ఓరి కురురాజా, నీ కొడుకోత్త గోల కొండవలెనుండు, విని మూలముండదింకా భండనమున గెలిపింతు పాండుసుతుల నురుమననన్ బూలదండ రేగోత్తగుండ రేగోత్తగుండ.
ఓయి ఓయి కురురాజా, నీ కొడుకు దుర్యోధనుడిది ఉత్త గోళగడిగిన మనస్సు, ఆకారంలో కొండలాగా ఉంటాడు, కానీ బుద్ధి బలం లేనివాడు. నా మాట వినుము, యుద్ధం వస్తే సర్వం నాశనం. సమరంలో ధర్మానికి చట్టబద్ధులైన పాండవులు యుద్ధం గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్తకొండననే కొత్తకొండ అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆశువుగా ఒక పద్యం చెప్పాలని వేరొకరు పంపారు. ప్రారంభించండి.
శ్రీ హరిభక్తి నికాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జలనిధి మదించే సోమకు కూర్మమై కవ్వపు కొండ మోసేగిటి అయి గీటుడంగించే, హరి అయి వధించే ప్రహ్లాద జనుకు, వటుడై బలిధనుజు వంచించి కుదించే, భార్గవుడై ఛత్రపతి చెందే, దశరథ రాముడై దశకంఠ దిగటాచే, శౌరి అయి దుష్టులు సంహరించే, బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రుచే వారి భర్తలను తృంగజేసే, కల్కి అయి మేష సంతతి బిట్టు మార్చే, హరిరస.